రవికుమార్ అన్న దాంట్లో ఒకటి సమంజసమైన ఉంది. శ్వేతపత్రం ఇవ్వాలి, ఇస్తాం కంపల్సరిగా, అది ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. వాళ్ళు కూడా ఆ జోన్ల కమిషన్లకి ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయని ఇవ్వాలి, తప్పు లేదు అందులో. కానీ కిషన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాము. హైడ్రామా హైడ్రా చేయాల్సిన అవసరం లేదు. హైడ్రామా చేస్తుంది వాళ్ళే. వాళ్ళు టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ ఒకటే. వాళ్ళు చెప్పాల్సిందంటే అది ఫస్ట్ కొట్టేసేయండి, కేటీఆర్ ఫామ్ హౌస్ చెప్పాల్సింది కాదని చెప్తున్నారు. నిన్న కూడా చూసాము, మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఇది హైడ్రామా కాదు. శ్వేతపత్రం అన్నారు, అన్ని కమిషన్లకి తీసుకుంటారు, ఎక్కడెక్కడ కట్టాలు ఉన్నాయని నోటీసులు అన్నారు. అన్న గతంలో నోటీసులు ఇవ్వటం, ఆ నోటీస్ తీసుకెళ్ళి వాళ్ళు కోర్టుకు పోవటం, కోర్టు నుంచి మళ్ళీ తెచ్చుకోవటం, ఇవన్నీ జరిగిపోయినాయి అన్న. అసలు హైడ్రా అధికారులు కేటీఆర్ గారు ఫామ్ హౌస్కి వెళ్ళి పరిశీలించడానికి వెళ్తాన్ని వెళ్తేనే కేటీఆర్ గారు హైకోర్టు తలుపు పెట్టాడు, నాది కాపాడండి అని. నేను ఏమంటున్నామంటే ఈ నోటీసులు ఇచ్చారు, ఇవన్నీ జరిగిపోయిన అప్పుడు నాగార్జున గారి మీద మాకు శత్రుత్వం ఏంది? నాగార్జున గారి మీద శత్రుత్వం లేదు, కేటీఆర్ మీద శత్రుత్వం లేదన్న. ఎవరి మీద మాకెవరికి శత్రుత్వం ఉండదన్న, నాకు ఉండదు, మా ముఖ్యమంత్రి గారికి ఉండదు, ఎవరికి ఉండదు. మా పార్టీ రిప్రజెంట్ నేను చేస్తున్నా, రవి పార్టీ రిప్రజెంట్ రవణ చేస్తున్నాడు, కిషన్ రెడ్డి గారు, ఎవరు పార్టీ రిప్రజెంట్ వాళ్ళు చేస్తున్నారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు తప్పు చేస్తే మేము అధికారంలో, వాళ్ళు మేము తప్పు చేస్తే మా అధికారం ప్రజలు మమ్మల్ని అధికారం దూరం చేస్తారు. వాళ్ళు పది సంవత్సరాలు తప్పులు చేశారు, అధికారం ప్రజలకు అందుబాటులో లేరు కాబట్టి ఈరోజు ప్రజలు దూరం చేశారు, అధికారం దూరం చేశారు. మా ముఖ్యమంత్రి గారికి అవకాశం వచ్చింది, మేము పది సంవత్సరాలు అధికారంలో ఉండాలనుకుంటున్నాం. ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ హైదరాబాద్ నగరానికి ఏదైనా మా ముఖ్యమంత్రి గారు చేయాలనుకుంటున్నారు, చిరస్థాయిగా ఉండిపోయే విధంగా చేయాలనుకుంటున్నారు, ఆయన చర్యలు తీసుకుంటున్నారు. ఈ ఈ రాష్ట్రానికి, ఈ హైదరాబాద్ నగరానికి కాపాడటానికి కోసం. ఈ హైదరాబాద్ నగరంలో రోడ్ల మీద మోకాళ్ళు నీళ్లు, చిన్న వర్షం కురుస్తుంది, వీటన్నిటికీ చర్యలు తీసుకోవాలన్న ప్రే ప్రధాన ప్రణాళికతో ఈ హైడ్రాని చేయడం జరిగింది. ఈ హైడ్రా కూడా స్పష్టమైన అధికారాలు ఇచ్చాం, చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాం అన్న. ఇది కాదన్న, కూకట్పల్లి మా నియోజకవర్గం కూకట్పల్లి, నేను కూకట్పల్లి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఈ పది సంవత్సరాలు మా కూకట్పల్లి ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని చెరువులు కబ్జాలైనాయి, ఎన్ని నాలాలు కబ్జాలైనాయి, నాలాల కబ్జాలకి, చెరువుల కబ్జాలకి, అక్రమ కబ్జాలకి అసలు ఫస్ట్ పేరు మా కూకట్పల్లి.
ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు
అంతే, మా కూకట్పల్లి టాపు. నేనేమంటున్నా అంటే ఇప్పుడు రంగనాథ్ గారికి ఇక్కడి నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక్క కూకట్పల్లి హైదరాబాదే కాదు, కూకట్పల్లిలో కూడా ఇన్ని చెరువులు ఉన్నాయి. మా చెరువులన్నీ అడ్డగోలు కబ్జాలు, అడ్డగోలుగా మీరు నమ్మరు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు చెరువులు తీసుకోవాలి, ఇప్పుడు తీసుకోవాలి. అప్పుడు ఏముంది, ఇప్పుడు ఏముంది, శాటిలైట్ మ్యాప్ అంటే సెవెంటీ ఎయిట్ ఎయిటీలో లేవన్నా అన్న.
ఓకే
మంది హైదరాబాద్ అతి సుందరమైన నగరం, అనేకమైన చెరువులు, అనేకమైన గొలుసు కట్టుక చెరువులు, అనేకమైన పార్కులు, అనేకమైన చెట్లు. మనం ఫస్ట్ నుంచి చల్లటి వాతావరణం. హైదరాబాద్ ఈ రోజు భౌగోళికంగా మనం
ఓకే ఓకే అన్న.